Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ రెండున థియేటర్లలో గబ్బర్ సింగ్ మూవీని రీ రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ న్యూస్ తెలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఇప్పుడు అయితే ఆంధ్రప్రదేశ్ సంబంధించి డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నాడు కాబట్టి అటు రాజకీయ పరంగా చూసుకున్నా, సినిమా రంగం పరంగా చూసుకున్నా, ఎక్కడ చూసినా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే చాలా ఒక క్రేజీ లెవెల్లో ఉంటారు. సో అలాంటి అభిమానులందరూ కూడా ఈ సినిమా కోసం ఎప్పుడెప్పుడు వస్తుంది థియేటర్లో, మళ్ళీ ఎప్పుడు చూద్దామనే విధంగా కూడా చాలా మంది చాలా ఆశగా ఎదురు చూస్తున్నారు. సో ఈ గబ్బర్ సింగ్ సినిమా అయితే రెండు వేల పన్నెండు మే పదకొండున థియేటర్లో గ్రాండ్ గా రిలీజ్ అయిపోయింది. సో అప్పటికే వరుసగా ఐదారు సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ కూడా ఈ సినిమా మాత్రం ఊహించని విధంగా భారీ లెవెల్లో హిట్ సంపాదించి పెట్టింది పవన్ కళ్యాణ్ కి. సో మరి హరీష్ శంకర్ పవన్ కళ్యాణ్ కాంబినేషన్ లో వచ్చిన ఈ సినిమా మాత్రం ప్రేక్షకులను ఒక రేంజ్ లో అలరించిందని చెప్పుకోవచ్చు. అసలు అంటే ఒక పోలీస్ క్యారెక్టర్ లో, పవర్ఫుల్ క్యారెక్టర్ లో పవన్ కళ్యాణ్ కనిపించాడు. సో ఆ క్యారెక్టర్ పరంగా కావచ్చు, కామెడీ టైమింగ్ పరంగా కావచ్చు, నటించిన నటినట్లు ఎవరైతే కమెడియన్స్ గా నటించారో వాళ్ళ వల్ల కూడా ముఖ్యంగా ఈ సినిమాకు ఒక మంచి సపరేట్ ఫ్యాన్ బేస్ అనేది వచ్చి పడిందని చెప్పుకోవచ్చు. సో మరి ఒక రకంగా చూసుకుంటే కథ పరంగా కావచ్చు, ఇలా నటన పరంగా కావచ్చు, పవర్ఫుల్ క్యారెక్టర్, పోలీస్ క్యారెక్టర్ కావచ్చు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ క్రేజ్కి సంబంధించి అండ్ ఇంకొక వైపు శృతి హాసన్ హీరోయిన్ గా నటించింది ఈ సినిమాలో. సో మరి ఓవరాల్ గా చూసుకుంటే ప్రతి ఒక్క దాని పరంగా ప్రతి ఒక్క సైడ్ నుంచి ఎంటర్టైన్ చేసింది ప్రతి ఒక్క ప్రేక్షకుని అని చెప్పుకోవచ్చు. సో అలాంటి సినిమా అప్పట్లో భారీగా అంటే నూట యాభై కోట్లకు పైగానే వసూలు చేసి పెట్టింది గబ్బర్ సింగ్ సినిమా. సో మరి ఈ సినిమా వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ క్రేజ్ అనేది ఇంకా మామూలుగా అంటే పవన్ కళ్యాణ్ జీవితంలోనే, పవన్ కళ్యాణ్ సినిమా కెరీర్లోనే గబ్బర్ సింగ్ అనేది ఒక ముఖ్యమైన మైల్ స్టోన్ గా నిలిచిపోయింది. సో అలాంటి సినిమా ఇప్పుడు మళ్ళీ రీ రిలీజ్ కాబోతుందంటే ప్రేక్షకులందరూ కూడా అంటే అందులో ఉన్న కామెడీ టైమింగ్, ముఖ్యంగా ఒక గ్రూప్ ఆఫ్ కామెడియన్స్ అందరూ కూడా పోలీస్ స్టేషన్లో పవన్ కళ్యాణ్తో చేసిన కామెడీ, ఆ సాంగ్స్ పాడడం, అంత్యాక్షరి ఆడడం అంటే ఇది ముఖ్యంగా చాలా మందిని ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు. సో ఇప్పటికి కూడా ఆ సినిమా వచ్చి ఇన్నేళ్ళు గడుస్తున్నా ఇప్పటికి కూడా అదొక కామెడీ సీన్ వచ్చిందంటే ప్రతి ఒక్కరు కూడా చాలా ఆశగా ఎదురు చూస్తారు, మనస్ఫూర్తిగా నవ్వుకుంటారు. సో అలాంటి ఈ సినిమా మళ్ళీ రాబోతుంది కాబట్టి సెప్టెంబర్ రెండున పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమాని అయితే రీ రిలీజ్ చేయబోతున్నారు. సో ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఖుషి సినిమా కూడా రీ రిలీజ్ అయిన తర్వాత మంచి పేరు సంపాదించింది. సో మరి రీసెంట్గా మొన్న నైన్త్ కూడా మురారి మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా మురారి సినిమాను కూడా రీ రిలీజ్ చేశారు. సో మరి రీ రిలీజ్ చేసిన ఈ మూవీలో కూడా మంచి మంచి గ్రాసులు వసూలు చేయడం, మంచి సెలబ్రేషన్స్, అంటే ఫ్యాన్స్ ఏ విధంగా ఉంటారంటే మనం రీసెంట్గా చూసుకుంటే పవన్ కళ్యాణ్ కాకుండా మహేష్ బాబు అభిమానులు అంటే అంతకుముందు పవన్ కళ్యాణ్ సినిమా ఖుషి రిలీజ్ అయిన తర్వాత దానికి మించి ఆ రికార్డులను రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి సినిమా రికార్డులను కూడా మురారి రీ రిలీజ్ అనేది బ్రేక్ చేసిందని చెప్పుకోవచ్చు. అంటే ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు మరి ఇప్పుడు రీ రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా మంచి మంచి గ్రాస్ని సంపాదించి పెడుతుంటే మరి ఇప్పుడు ఈ రీ రిలీజ్ అయిపోయే ఈ గబ్బర్ సింగ్ సినిమా ఇంకే విధంగా గ్రాస్ వసూలు చేస్తుందనే విధంగా పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఇప్పటి నుంచే సెలబ్రేషన్ చేసుకోవడానికి, అసలు ఆ రోజు ఎప్పుడు వస్తుంది, థియేటర్లో వెళ్ళి ఎప్పుడు సినిమా చూడాలి, దానికి ఏ విధంగా సెలబ్రేషన్ చేయాలి, ఏ విధంగా ప్లానింగ్ చేయాలనే విధంగా అందరూ కూడా ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకోవడం జరుగుతుంది.